మా ఇంటదీపాలు వెలిగించుము సాయి మాలోని లోపాలు తొలగించుము. మా ఇంటదీపాలు వెలిగించుము సాయి మాలోని లోపాలు తొలగించుము. కళ్యాణ కారణ షిరిడీవన శ్రీ ద్వారకామాయి ఘనపావన. మా ఇంటదీపాలు వెలిగించుము సాయి మాలోని లోపాలు తొలగించుము. ధనలాభమందున్న జనకోటికి నిన్ను కొలువ సమయంబు చేజిక్కదు. ధనలాభమందున్న జనకోటికి నిన్ను కొలువ సమయంబు చేజిక్కదు. సమయంబు దొరికిన నిరుపేదకు, సమయంబు దొరికిన నిరుపేదకు ధనలేమి వలన మది నిలువదు, ధనలేమి వలన నెమ్మది కలుగదు. మా ఇంటదీపాలు వెలిగించుము సాయి మాలోని లోపాలు తొలగించుము. మాలోని దోషాలు మేమెరుగము, తెలిసిన వాటిని విడనాడము. మాలోని దోషాలు మేమెరుగము, తెలిసిన వాటిని విడనాడము. మము మార్చి మా వెంట నిలవాలయా, మము మార్చి మా వెంట నిలవాలయా, మాలోని మలినాలు బాపాలయా, మాలోని మలినాలు బాపాలయా. మా ఇంటదీపాలు వెలిగించుము సాయి మాలోని లోపాలు తొలగించుము.
కళ్యాణ కారణ శిరిడీవన శ్రీ ద్వారకామాయి ఘన పావన. మా ఇంటదీపాలు వెలిగించుము సాయి, మాలోని లోపాలు తొలగించుము. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 ద్వారకామాయి chandrashekharsaibhaktipatalu. Karthika మాసం కార్తీక పౌర్ణమి సందర్భముగా మా ఇంటికి వచ్చి దీపాలు వెలిగించు సాయినాథ అంటూ పాడుకుంటున్నటువంటి పాట. సాయి భక్తులందరూ ఈ పాటను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. హరి ఓం సాయీశ్వర.